మేషరాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. నాలుగో రాశిలో శుక్రుడు, 11లో రాహువు. ఆర్థిక అంశాలు చాలా చక్కగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ధన సంపాదనకి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు ఈ వారంలో తీసుకుంటారు. సరైన ప్రణాళికల ద్వారా ఆదాయాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. పెట్టుబడి రూపంలో అభివృద్ధి సూచితం. స్థిరాస్తులు పెరుగుతాయి. గృహ వాహనాది యోగాలు సౌఖ్యాన్ని ఇస్తాయి. ప్రయాణాల్లో మేలు జరుగుతుంది. ఏకాగ్రతతో చేసే పనులు కలిసి వస్తాయి. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కృషిని కొనసాగిస్తూ ముందుకు సాగితే కాలమే మిమ్మల్ని గుర్తిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని నింపండి. ధైర్యంగా పనిచేయండి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా ప్రవర్తించండి. మితభాషణం శాంతినిస్తుంది. దగ్గర వారితో విభేదాలు రానియవద్దు. కుటుంబంలోని వ్యక్తులపై విసుగు ప్రదర్శించరాదు. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేయాలి. వ్యాపారంలో కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది.